ఈ దినపు వాక్య సందేశము మెలకువ. ఓ ఆత్మీయుడా, నువ్వు మెలకువగా ఉండు. ఓ ఆత్మీయుడా, నీవు మెలకువగా ఉండు. మన అంశం ఏంటండి? ఓ ఆత్మీయుడా, నిద్రపోయే ఆత్మీయుడా, నిద్రపోయే ఆత్మీయురాలా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువు అంటున్నాడు, నీవు నిద్రపోయే సమయము కాదు, నీవు నిద్రపోయే సమయం అయిపోయింది. ఇప్పుడు నిద్రపోయావంటే జాగ్రత్త, అపవాది అయిన శత్రువు నీ గడప యొద్ద పొంచి ఉన్నాడు. కాబట్టి నిద్రపోయే సమయము కాదు, ఇప్పుడు లేచే సమయం అండి, మెలకువతో ఉండే సమయం అండి. హల్లెలూయా. ఇంటి యజమానుడైనా, ఇంటి యజమానురాలైనా, ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆత్మీయులు, క్రైస్తవులు, దేవుని ఆరాధిస్తున్న పిల్లలమైన ప్రతి ఒక్కరిలో ఏముండాలి? మెలకువ అంటే రాత్రి నిద్రపోకుండా ఉంటామా? నిద్రపోవడం అంటే, నిద్రపోకుండా మెలకువగా ఉండటం అంటే ఏంటండి? అంటే రాత్రి నిద్రపోకుండా కళ్ళప్ప చెప్పి గుడ్ల గుప్పలా చూడటమా? నా దేవుడు శక్తిహీనుడు కాదండి, నా దేవుడు బలహీనుడు కాదండి, నా దేవుడు మానవుల వంటి మానవుడు కాదండి. నా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన తలంచుకుంటే ఆకాశాన్నైనా ఆపేసగల దేవుడు, భూమిని ఎడారిగా చేయగల దేవుడు. నీ జీవితంలో కార్యము చేయడానికి ఆయనకి ఏ పాటిది? ఎముకలన్నీ పిండైపోతున్నాయని డాక్టర్లు చెప్పారు. లివర్స్ అన్ని కంప్లీట్ గా పోయి బ్లాక్ లోకి వచ్చేసినాయని చెప్పారు. కిడ్నీలు మొత్తం పోయి, రెండు కిడ్నీలు పోని, మీ చెల్లి అవయవంలో ఏది కూడా బాగు అయినది లేదు, అంతా పోని అని డాక్టర్ల సర్టిఫికెట్ అయితే, నా దేవుడు పోయిన అవయవాలు సైతం బాగు చేసి నూతన అవయవాలు ఇచ్చిన దేవుడు మీ జీవితంలో కార్యం చేయలేరా? మీ జీవితంలో అద్భుతం చేయలేరా? మీ జీవితంలో మేలు చేయలేరా? మీ జీవితంలో ఉపకారం చేయలేరా? నేను ఖచ్చితంగా చెప్పగలిగిన ఒక దమ్ము ధైర్యంతో చెప్తున్నాను, నా దేవుడు కొరకంటే అంత గొప్ప కార్యము నా జీవితంలో చేశాడు కాబట్టి మీ జీవితంలో కూడా చేస్తాడని చెప్తున్నాను. ఆయన చెయ్యాలంటే మనము మెలకువగా అసలు ఎక్కడ నడుస్తున్నాం, ఏం చేస్తున్నాం, దేవునికి ఇష్టమైన పనులు చేస్తున్నామా లేదా, దేవుని నచ్చే పనులు చేస్తున్నామా లేదా, దేవునికి కష్టమైన పనులు చేస్తే ఆయన దుఃఖపడతాడు. హల్లెలూయా. మనమేమో బాగా ఫుల్ కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాం? తీరిపోయిన తర్వాత నేనంట పరిశోధిస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? మీరు వచ్చిన వెంటనే కార్యాలు చేయడు నా దేవుడు. మీ విశ్వాస పరిమాణాన్ని చూస్తాడు, మీ లోతుని చూస్తాడు, మీ ప్రార్థనా జీవితాన్ని చూస్తాడు, మీ మార్పును చూస్తాడు. అవన్నీ చూసిన తర్వాతే మన జీవితాల కార్యాలు జరుగుతాయి. మనం ఏం చేయాలంట?
మెలకువ ఉండాలి, మెలకువగా ఉండాలి. దేంట్లో? ఆత్మలో మెలకువగా ఉండాలి. ఎందుకు మెలకువగా ఉండాలి? దేంట్లో మెలకువగా ఉండాలి? మెలకువగా ఉంటే ఏం జరుగుతుందో చూద్దామని మార్కు సువార్త తీద్దాం అందరము. మార్కు సువార్త 13వ అధ్యాయం 33వ వచనము. మార్కు సువార్త 13వ అధ్యాయం 33వ వచనం తొందరగా. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఎందులో మెలకువగా ఉండాలి? ప్రార్థన. పాటలు పాడటం కాదండి మెలకువగా ఉండటం. పాట పాడటం గొప్పతనం కాదంటండి, ప్రార్థనలో మెలకువగా ఉండటం గొప్పతనం అంట. దేంట్లో మెలకువగా ఉండాలి? ప్రార్థనలో. ఎందుకు మెలకువగా ఉండటం? ఆ కాలము ఎప్పుడు వచ్చిన ఎవరికి? ఇక్కడ భక్తుడు అంటే ఏ కాలాని కోసం చెప్తున్నారంటే ఆయన దొంగ వలె రాబోతున్నాడు. ఏ కాలం కోసం చెప్తున్నారు? ఎవరు దొంగ వలె రాబోతున్నారు? హల్లెలూయా. ఎవరికి దొంగ వలె రాబోతున్నారు అనుకుంటున్నారు? మనకి కాదండి, లోకస్తులకి దొంగ వలె రాబోతున్నాడు. మనకైతే ప్రతి దినము చెప్పే రాబోతున్నాడు ఆయన. ఎంతమంది సేవకులు నేను వస్తాను వస్తానని దేవుడు చెప్తున్నాడని ఎన్నిసార్లు గొంతు చెప్తున్నాడు. ఇంకెందుకు దొంగతనంగా వస్తున్నాడు ఆయన? ఎవరికి దొంగతనం అంటే దేవుని ఎరగని మారని ప్రజలకు ఆయన గడి ఎలా ఉండబోతుంది? రహస్యముగా ఉండబోతుంది. ఎలా ఉండబోతుంది? ఎలా ఉండబోతుంది? ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఆ గడియ ఎప్పుడు వస్తాదో తెలియదు కనుక మనం ఎలా ఉండాలంట? దేంట్లో ఉండాలంట? ప్రార్థనలో మెలకువగా ఉండాలి. దేంట్లోనండి? ప్రార్థన చేయుటలో వివేచన కలిగి ఉండాలి. దేంట్లోనండి? మన ప్రార్థన అంతా ఎలా ఉంటది? 1 లక్ష రూపాయలు ఇవ్వండి నాయన, ఒక ఎకరం పొలం ఇవ్వండి నాయన, వ్యాపారం చేస్తున్నాను ప్రభు, అందరికంటే ఎక్కువగా నాకే కావాలి నాయన, మా ఆయన వెళ్తున్నాడు నాయన, మా ఆయన వెళ్ళే కడల్లా. ఆ గడియ ఎప్పుడు వస్తాదో తెలియదు కనుక ప్రార్థనలో మెలకువగా ఉండు. ఏ గడియ అంటే భక్తుడికి రాసిన గడియ ఏంటంటే దేవుడు రాబోతున్నాడు రెండవ రాకడ సమయంలో. ఆ సమయం ఎలా ఉంటుందో తెలీదు, ఏ స్థితిలో వస్తారో తెలీదు. నీవే గనక ప్రార్థన లేకుండా పాపములో నిద్రపోతూ ఉంటే గనక మధ్యాకాశంలోకి వచ్చి బూర ఊదే సమయంలో ఆ బూర శబ్దమును వినకపోతే విడవబడే సంఖ్యలో ఉండబోతున్నాం. ఆ విడవబడే సంఖ్యలో ఉండకుండా ఉండాలంటే నువ్వు దేంట్లో మెలకువగా ఉండాలి? దేంట్లో? దేంట్లో? ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఇక్కడికి వచ్చిన చాలా మంది కష్టాలతో, కన్నీళ్లతో, కలవరంతో, ఏమి చేసినా దిక్కు దశ లేక, ఆధారము లేక, అండ లేక, బలము లేక, బలగము లేక, ధనము లేక, ఎవరి సహాయం లేక, ఎవరి సపోర్ట్ లేక మీ జీవితాలు నలిగిపోతున్న దేవుని సన్నిధికి వచ్చాను. నా ప్రియ దైవ జనాంగమా, అదే వాక్యం పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఆశీర్వాదం ఏ గడియలో, ఏ రోజులో, ఏ నెలలో, ఏ సంవత్సరంలో, ఏ తారీఖులో, ఏ దినంలో నీ దగ్గరికి రాబోతుందో తెలియదు కాబట్టి ప్రార్థనలో మెలకువ కలిగి ఉండంటున్నాడు. మొదటిగా దేవుడు ఏ సమయంలో రాబోతున్నాడో తెలియదు కాబట్టి ఆత్మీయ జీవితంలో మెలకువగా ఉండాలి. రెండోది, మన జీవితంలో శారీరకంగా అందరము కష్టాలే, అందరికీ బాధలే, అందరికీ ఇబ్బందులే, అందరికీ కొరవే, అందరికీ ఆర్థిక ఇబ్బందులే. వ్యాపారాలు చేస్తున్నా, స్వాస్థ్యాలు చేసినా, కష్టపడినా, కూలి పనికి వెళ్ళినా, ఏ పని చేసినా నిరాశ తప్ప మేలనేది చవి చూడని స్థితిలో మనం ఉన్నాము. అయితే నా దేవుడు అంటున్నాడు, రాబోతున్న ఈ రోజులలో, రాబోతున్న వారంలో, రాబోతున్న నెలలో ఏ రోజు ఆశీర్వాదం నిన్ను తట్టబోతుందో, ఏ రోజు నీ గడపను తట్టబోతుందో, ఏ రోజు నీ హృదయాన్ని తట్టబోతుందో, ఏ రోజు నీ వ్యాపారం తట్టబోతుందో, ఏ రోజు నీ పనిని తట్టబోతుందో, ఏ రోజు నీ స్వాస్థ్యాన్ని తట్టబోతుందో, ఏ రోజు నీ స్వాస్థ్యాలపై ఆయన కృప దిగి రాబోతుందో నాకు తెలియదు. కానీ ఆ గడియ వచ్చేంత వరకు ప్రార్థనలో ఎలా ఉండాలంట? దేవుడు అంట ఆశీర్వాదం తీసుకొస్తాడంట. తీసుకొచ్చి మన ఇంటికి వచ్చి నీ ముందుకు వచ్చేటప్పటికి యేసయ్య బాబు ఎన్ని వారాలు ప్రార్థించింది నా కూతురు, ఇంతగా ప్రార్థించాడు నా కొడుకు, కాబట్టి ఈ దినాన్ని, ఈ రోజున, ఈ క్షణాన్ని నా పిల్లల దగ్గరికి వెళ్ళి ఈ ఆశీర్వాదం ఇవ్వాలి, అడిగిన కోరిక ఇవ్వాలనంట యేసయ్య తీసుకొచ్చి ఒడిలో పెడదామని తీసుకొచ్చి గుమ్మం దగ్గర చూసేటప్పటికి మన ఇంట్లో సినిమాలు ఆడినాయి అనుకో, ఆమె తలకాయల కింద కాదు పైకి ఎత్తండి, ఒడిలోకి తీసుకొచ్చి గుమ్మం దగ్గరకు వచ్చారండి. ఆయన గుమ్మం దగ్గరకు వచ్చారు. మన టీవీలో వచ్చి ఆ తలుపు తీసి చూసేటానికి మన ఇంట్లోంచి చక్కటి సినిమా పాటలు, జబర్దస్తి పాటలు, ఇవన్నీ సీరియల్ వినపడ్డాయి అనుకో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన ఇంట్లో అప్పటికి యేసు ప్రభు వచ్చి అంతవరకు ఓర్పు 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 ఓర్పు, సహనము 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 సహనం అని చెప్పేసి భర్త ఎంత తిట్టినా, భార్య ఎంత తిట్టినా, తల్లిదండ్రులు ఎంత తిట్టినా, అత్తమామలు ఎంత తిట్టినా ఓర్పు ఓర్పు ఓర్పు, లేకపోతే ఆశీర్వాదం ఇవ్వడంట దేవుడు, ఆశీర్వాదం ఇవ్వడంట అని చెప్పి అప్పుడు వరకు ఓర్చుకుంటూ సహనం కలిగి యేసయ్య గుమ్మం దగ్గరకు వచ్చి తలుపు తెరిచి చూసేటప్పటికి అప్పుడు కేకలు వినపడ్డాయి అనుకో, ఇంటిలో గొడవలు వినపడ్డాయి అనుకో, ఇంటిలో అసమాధానపు కేకలు వినపడ్డాయి అనుకో, అరుపులు వినపడ్డాయి అనుకో, యేసయ్య ఆశీర్వాదం ఇచ్చే బదులు అని ఏం చేస్తాడు? అందుకనే ప్రభు ఏ గడియలో నీ తలుపు తడతానో తెలియదు నా కుమారుడా. నీ కష్టము తీరే రోజు ఏదో నీకు తెలియదు, కానీ కష్టము తీరే రోజు మాత్రం తప్పకుంది. కన్నీరు తుడిచే రోజు మాత్రం తప్పకుంది. నీ నోటి నిండా నవ్వు వచ్చే రోజు మాత్రం తప్పక ఉంది. నీ కళ్ళల్లో ఉన్న కన్నీళ్లు తుడిచి ఆనంద బాష్పం ఇచ్చే రోజు మాత్రం తప్పక ఉంది. నువ్వు కాల రగరేసి నడి రోడ్డు మీద అనేక మందికి సాక్షిగా నిలబడే రోజు తప్పక ఉంది. ఆ రోజు ఏ రోజు చెప్పను నీకు, సస్పెండ్. ఆ రోజు ఏ రోజో చెప్పను, నీకు తెలియని రహస్యం. కానీ నీ భక్తి, నువ్వు నాతో నడిచే నడవడిక, నీ విశ్వాసము, నీ నమ్మకత్వము, నువ్వు నాలో నమ్మకత్వంగా నడిచి ప్రార్థించి భక్తి చేసి యథార్థతగా విశ్వాసంతో ఉంటే గనక ఏదో ఒక రోజు నిన్ను తట్టబోచున్నది ఆశీర్వాదం. ఏదో ఒక రోజు నీ నవ్వునివ్వబోతుంది. ఏదో ఒక రోజు నీ కన్నీరు తొడవబోతున్నాను. ఏదో ఒక రోజు నిన్ను హెచ్చించబోతున్నాను. ఇది నాను అనుకుంటున్నా, కష్టపడుతున్నాను కానీ ఫలితం లేదని నువ్వు కృంగిపోతున్నావేమో. నా యేసు చెప్తున్నాడు, కృంగిపోకు, అలసిపోకు, నిరాశపడకు. నీవు నమ్మిన దేవుడు ఎంత గొప్ప దేవుడో రాగల దినాల్లో చూపించబోతున్నాడు. అది జరగాలంటే ప్రార్థనలు ఎలా ఉండాలి డాడీ? ఎలా ఉండాలి నాన్న? ప్రార్థనలు ఎలా ఉండాలి? ఎంతమంది ప్రార్థన చేస్తున్నారండి? మెలకువ ప్రార్థన, నిద్రపోయే ప్రార్థన, నిద్రపుత్రుల ప్రార్థన కాదు. ఏ ప్రార్థన? మెలకువ. ఏ ప్రార్థన? ఏ ప్రార్థన? నిద్రపోయే ప్రార్థన అంతా ఏదో ఒక సంబంధమైన ప్రార్థనలే. ఏసయ్యా మా భర్తను ఆశీర్వాదం చేసే, మా భర్తను కాపాడు, ఏసయ్య మా పిల్లల్ని కాపాడు, ఏసయ్య మా ఇంట్లో ఏసయ్య ఇది, ఏసయ్య టీవీ, ఇవి, ఏసయ్య ఏసీ, ఏసయ్య, ఇదే ప్రార్థన. ఇదే ప్రార్థన నిద్రపోతుల ప్రార్థన. హల్లెలూయా. ఒక ప్రార్థన ఉంటుందండి, వైరముతో కూడిన ప్రార్థన. నువ్వు నాకు కావాలి ప్రభువా. నేను చెప్తా ఎప్పుడు ఆ భిక్షగాడంట బహుమతులు ఏది కోరుకోలేదంట, యేసును కోరుకున్నాడంట. యేసుతో పాటు ఆ భిక్షగాడు రాజును కోరుకుంటే రాజుతో పాటు రాజు దగ్గర ఉన్న సర్వం వచ్చేసిందంట. నువ్వు బహుమతులు కాకుండా యేసునే కోరుకుంటే యేసుతో పాటు సర్వ సమృద్ధులు నీ ఇంట్లో ఉండబోవచ్చు అండి. ప్రార్థన లేని ఇల్లు ఎలా ఉంటదంట? ఎవరితో నిండి ఉంటదంట? ప్రార్థన లేని ఇల్లు పాపముతో నిండి ఉంటదంట. ప్రార్థన లేని ఇల్లు సాతానుతో నిండి ఉంటదంట. ప్రార్థన లేని ఇల్లు శోధనలతో నిండి ఉంటదంట. ప్రార్థన లేని ఇల్లు కరువుతో నిండి ఉంటదంట. ప్రార్థన లేని ఇల్లు అప్పులతో నిండి ఉంటదంట. ప్రార్థన లేని ఇల్లు అసమాధానంతో ఉంటదంట. ప్రార్థన లేని ఇల్లు చీకటితో నిండి ఉంటదంట. ఈ దినం అవి కావాలా, వెలుగు కావాలా, అవి కావాలా, ఆశీర్వాదం కావాలా, అవి కావాలా, దేవుడు కావాలా? మీరు చెప్పండి ఒకసారి. దేవుడు కావాలంటే ఏం చేయాలి? ఎప్పుడెప్పుడు మెలుగుగా ఉండాలంట. అయ్యా నా స్థితి ఇది, నా బ్రతుకు ఇది, నా జీవితం ఇది, నీకు దాచి ఈ స్థితి రహస్యాలు నా దగ్గర ఏమి, నీ కూతుర్ని నీ కొడుకునయ్యా. నేను పేదరికంలో ఉంటే, నేను రోగాలతో ఉంటే, నేను అప్పులతో ఉంటే, నేను కష్టాలతో ఉంటే, నేను కన్నీళ్లతో ఉంటే, రక్షించబడి భక్తి చేస్తున్న నేను ఈ లోకములో హేన హేన దీన స్థితిలో ఉంటే నీ నామానికి అవమానము కాదయ్యా. నువ్వు సర్వశక్తిమంతుడైన దేవుడు అని మా సేవకురాలు చెబుతుంది. అదే భక్తి నేను చేస్తున్నాను. నా జీవితంలో కార్యము చేసి నీ నామానికి నన్ను నా బట్టి ఘనత తీసుకురండి నాయన అని ఎవరైతే ప్రార్థన చేయగలిగిన ధైర్యం ఉంటుందో వారి జీవితంలో నా యేసు ఈ వారంలో గొప్ప కార్యము చేయునుగాక. నీకు విరోధంగా రూపించబడిన మనుషులైనను, శత్రువులైనను, రోగమైనను ఏది నీ మీద హాని చేయదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. విరోధంగా రూపి బ్రదర్స్, ఏదైతే విరోధంగా ఉందనుకుంటున్నారో, ఏదైతే కష్టంగా ఉందనుకుంటున్నారో, ఏదైతే శ్రమగా ఉందనుకుంటున్నారో, ఏదైతే దుఃఖంగా ఉందనుకుంటున్నారో, ఈ శత్రువు బాధ, ఈ శత్రువు మోకను నేను భరించలేకపోతున్నాను అనుకుంటున్నాను, నా యేసు ఈ వారం మీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము, మీకు విరోధంగా గుంపు కూడిన వారు మీ పక్షముగా నిలవబడబోతున్నారు. అలా జరగాలన్నా దేవుని కార్యము ఏ గడియలో వస్తుందో తెలియదు. ఏ గడియలో ఆశీర్వాదం వస్తుందో, ఏ గడిలో దీవెన వస్తుందో, స్వాస్థ్యములో ఆశీర్వదించే కన్నీటి నా యేసు రక్తము పడతాదో తెలియదు. కానీ ఎప్పుడు ఎలా ఉండాలి? మెలకువ కలిగి ఆనందం ప్రార్థన చేస్తే ఈ వారంలో, ఈ నెలలో, రాబోతున్న నెలలో ఏ రోజు, ఏ క్షణం, పగలు రాత్రి నేను డైలీ చెప్పను, కానీ నా దేవుడు తప్పకుండా గడియలో మీ తలుపులు తట్టి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీరు అనుకున్న కార్యాలను యేసు చేయబోతున్నారు. మీరు ఏదైతే తలపెట్టి ఆలోచించి ఊహించి అడుగు పెట్టారో ఆ కార్యము నా యేసు రాబోతున్న దినాల్లో మీ జీవితంలో జరిగించునుగాక. మగపిల్లల దయచేయునుగాక, అప్పులా తీర్చునుగాక, వ్యాపారాల వృద్ధి కలుగునుగాక, స్వాస్థ్యాల దీవించబడునుగాక, చదువులా విజయం వచ్చునుగాక. ఏ పరిస్థితుల్లో మీ జీవిత కార్యాలను యేసు. రెండో ఆశీర్వాదం ఏంటంటే, మెలకువ కలిగి ప్రార్థిస్తే నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము